ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం మొదలైన తర్వాత మహిళలకు ఇబ్బందులు పెరిగాయి, పురుషులకు ఇబ్బందులు పెరిగాయి. నిన్నైతే ఒక వ్యక్తి ఆటో కార్మికుడు, ఆయన సైకిల్ యాత్ర చేసుకుంటూ వస్తున్నారు. అది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఉచిత బస్సుని రద్దు చేయండి, ఆటో కార్మికులను బతికించండి అనేది. ఓకే, ఇప్పుడు ఏదో ఆటో కార్మికులకు ఆటో మిత్ర పేరుతో 1500 రూపాయలు 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం ఏదో మొదలు పెట్టారనుకోండి. అలాగే చాలా చోట్ల వివాదాలు, కొట్టేసుకుంటున్నారు, దాడులు చేసుకుంటున్నారు, బూతులు తిట్టుకుంటున్నారు. ఇవన్నీ సోషల్ మీడియాలో ఇప్పుడు ఇది ఒక కొత్త సబ్జెక్ట్ అయిపోయింది. దీనికి కారణం ఏంటి అంటే, ఒకటి బస్సులు సరిపోవట్లేదు, ప్రయాణికుల సంఖ్య పెరిగిపోయింది. పెరిగిన ప్రయాణికుల్ని అరికట్టడం అంటే అసాధ్యం. ఎందుకంటే వాళ్ళని మీరు ఊర్లు వెళ్ళడం మానేయండి అని ఎవరు చెప్పలేరు. ఇంకా ఆమాద్దానికి ఉచిత బస్సు ఎందుకు పెట్టారు వీళ్ళు అంటారు. ఆ పథకం ఉపయోగించుకోవాలంటే వాళ్ళు ప్రయాణం చేస్తేనే కదా వాళ్ళకి ఉపయోగం, దాన్ని ఎవరు కంట్రోల్ చేయలేరు. ఈ నేపథ్యంలో బస్సులు పెంచాలి, బస్సులు పెంచాలి. దీనివల్ల కూడా ఇంకొక ఇబ్బంది ఉంటుంది. ఇంకా ఎప్పుడు రోడ్ల మీద ఆర్టీసీ బస్సులే కనిపిస్తే ట్రాఫిక్కి నిరంతరాయం ఏదో ఒక అంతరాయం కలుగుతూనే ఉంటుంది. సో కానీ ఇప్పుడు తాజాగా ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు ముఖ్యమంత్రి. కొత్తగా 1500 బస్సులు కొనుగోలుకైతే నిర్ణయం తీసుకున్నారు. 60 డిపోల్లోని బస్సుల్లో 100% ఓఆర్ నమోదు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు కీలక ప్రకటన అయితే చేశారు. ప్రయాణికులకు మెరుగైన రవాణా సదుపాయాన్ని కల్పించడం లక్ష్యంగా రాష్ట్రంలో మొత్తం కొత్తగా 1500 బస్సుల్ని కొనుగోలు చేయాలని ముఖ్యమంత్రి Chandrababu గారు నిర్ణయం తీసుకున్నారని చెప్పి ఆయన ప్రకటించారు. ప్రధానంగా చాలా ఆర్టీసీ డిపోల్లో అలాగే కొన్ని జోనుల్లో కూడా ఏ బస్ స్టాండ్కి ఏ డిపోకి ఎన్ని బస్సులు కేటాయిస్తారు అనేది కూడా నిర్ణయం తీసుకుంటున్నారు. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఈ స్త్రీ శక్తి పథకం ఏదైతే ఉందో అది విజయవంతంగా అమలవుతుంది. స్త్రీ శక్తి పథకం ప్రస్తుతం బస్సుల్లో ఆక్యుపెన్సీ రేషియో ఓఆర్ ఏదైతే ఉందో దాని ప్రకారం 90% ఉందట. అంటే బస్సులో 90% మహిళలే ఉంటున్నారు ఆక్యుపెన్సీ రేషియో. రాష్ట్రంలో 129 డిపోలు ఉన్నాయి. 60 డిపోల్లో 100% ఓఆర్ నమోదవుతుంది. ఈ కార్యక్రమంలో అంటే ఇప్పుడు ఈ ఓఆర్ పెరుగుతుందంటే ప్రయాణికులు బాగా, మహిళలు బాగా ఉపయోగించుకుంటున్నారు ఈ సౌకర్యాన్ని. ఇంకా ఇదే బస్సులు 1500 బస్సులు సరిపోతాయా లేదా అనేది వచ్చిన తర్వాత చూడాలి. ఏదేమైనా బస్సులు పెంచడం అనేది మంచి నిర్ణయమే. కాకపోతే అవి ఇంకా బస్సులు పెరిగే కొద్దీ ప్రయాణికుల సంఖ్య కూడా పెరుగుతుంది. కాకపోతే ఈ 4 ఏళ్ళు, ఈ 5 ఏళ్ళు ఒకవేళ మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చినా ఈ పథకం రద్దు అవుతుంది. కాబట్టి ఈ ఇబ్బందులు తప్పవనుకోవాలా, ఇబ్బందులకి ఇంకా అలవాటు పడాలి జనం.